kakinada జిల్లా కోటనందూరు గ్రామానికి చెందిన అల్లు శిరీష అనే గర్భిణికి నెలలు నిండకుండానే పురిటి నొప్పులు రావడంతో ఆమె కుటుంబ సభ్యులు మంగళవారం ఉదయం కేజీహెచ్ ప్రసూతి విభాగంలో చేర్పించారు. అయితే నెలలు నిండకుండానే శిరీష ఓ బిడ్డకు జన్మనిచ్చింది. దీంతో బిడ్డకు కాస్త పరిపక్వత వచ్చే వరకు నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచాల్సి వచ్చింది. నెలలు నిండకుండానే జన్మించిన ఆ శిశువును పిల్లల వార్డుకు అనుబంధంగా ఉండే ఐఎన్ఎన్సియుకి తరలించాలని వైద్యులు సూచించారు. కానీ ఆ సమయానికి అక్కడ అవసరమైన సిబ్బంది అందుబాటులో లేరు. ఆ ఆక్సిజన్ సిలిండర్ను మోసే శక్తి అక్కడున్న మహిళా సిబ్బందికి లేదు. దీంతో ఆ శిశువు తండ్రి ఆ బాధ్యతను తీసుకున్నాడు. అత్యవసర పరిస్థితుల్లో అప్పుడే పుట్టిన బిడ్డను నర్సు తన చేతుల్లో పట్టుకుని నియోనేటల్ ఇన్సెంటివ్ కేర్ యూనిట్కు బయలుదేరగా ఆ సమయానికి సిబ్బంది లేకపోవడంతో శిశువు తండ్రి అల్లు విష్ణుమూర్తి ఆక్సిజన్ సిలిండర్ను భుజాన వేసుకుని ఆమె వెంట నడవటం చూపర్ల హృదయాలను తాకింది. కన్న బిడ్డను కాపాడుకోవటానికి ఆ తండ్రి తపన కంటతడి పెట్టించింది. ఈ ఘటనను అక్కడే ఉన్న కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్గా మారింది. సామాజిక మాధ్యమాల్లో ఈ వీడియో వైరల్ కావడంతో కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద్ ఘటనపై ఆరా తీశారు. సంబంధిత వార్డు వైద్యులు, సిబ్బందిని పిలిచి ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదని ఆదేశించారు. ఇక నుంచి ఇలాంటి వాటి కోసం బ్యాటరీ వాహనాల్ని అందుబాటులోకి తెస్తామన్నారు.